యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పెద్ద చెరువు నిండి అలుగు వెళ్లడంతో అలుగు నీరు ఇండ్లలోకి రావడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న పదమూడవ వార్డు వినాయక నగర్ కాలనీ వాసులు. గత నాలుగు రోజులుగా ఇండ్ల చుట్టూ నీరు చేరడంతో బయటికి రాని పరిస్థితిలో ఉండగా అధికారులు స్పందించకపోవడంతో తమ సొంత నిధులతో అలుగు వెళ్లే కాల్వను వెడల్పు చేసి నీరు వెళ్లే విధంగా చేస్తున్నారు. గత పాలకుల నిర్లక్ష్య ఫలితమే తమ కాలనీలోకి నీరు వస్తున్నాయని, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరద నీటిలో విషసర్పాలు వస్తున్నాయని, ఇప్పటికైనా పాలకులు చౌటుప్పల్ అలుగు వెళ్లే కాల్వను పెద్దగా చేయాలని కోరుతున్నారు. గతంలో రెండు వేల పదిహేనులో చౌటుప్పల్ ఊర చెరువు ప్రభుత్వ కార్యాలయాలతో పాటు జాతీయ రహదారి జలదిగ్బంధమైంది. అయినా కానీ తీరుమారని అధికారుల నిర్లక్ష్యం. ఈ సంవత్సరం భారీ వర్షాలు పడడంతో మళ్లీ కార్యాలయాలు మునిగిపోయాయి. ఎంపీడీఓ కార్యాలయం, పాల శీతలీకరణ కేంద్రం, టీటీడీ కళ్యాణ మండపం నీటిలో తేలియాడుతున్నాయి. గ్రామాల్లో ఒకవైపు సర్పంచులు లేక అభివృద్ధి కుంటుపడుతూ ఉండడంతో ఎంపీడీఓ కార్యాలయంలో వరద నీరు రావడంతో కార్యాలయంలోని ఫర్నిచర్, కంప్యూటర్లను తీసివేయడంతో ప్రభుత్వ పనులు నిలిచిపోయాయి. ఇప్పటికైనా చౌటుప్పల్ ఊర చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలను తక్షణమే తీసి కొత్త భవనాలు నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తేవాలని చౌటుప్పల్ వాసులు కోరుతున్నారు.